ఏంటండి యేసయ్య మీ ఇంటికి రావద్దా? మరి మాట్లాడి ఎంతమంది సిద్ధంగా ఉన్నారండి? మాట్లాడండి.
సిద్ధంగా
మీకు మాటలు రావా? సరే, మీరు మాట్లాడే వరకు నేను మంచినీళ్ళని తాగుతా. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా చెప్పండి. ఇప్పుడు చెప్పండి, ఎవరెవరింటికి రావాలో? ఎవరెవరింటికి రావాలి? చిన్నపిల్లలు చెప్పరండి. యేసు ప్రభు వారు సంసిద్ధంగా ఉన్నాడు మీ ఇంటికి రావటానికి, అందుకని ఆయన తిరిగి లేపబడ్డాడు.
హల్లెలూయా.
త్వర త్వరగా ముగించేస్తాను. అవట్లా 7 వచనాలు 7 మాట్లాడినప్పుడు. సరే, యేసు నీ గృహములో ఉండటానికే ఆయన పునరుద్ధానుడై లేచి ఉన్నాడు. లూకా సువార్త 24:29,
వారు వారు సాయంకాలము కావచ్చినది, ప్రొద్దుగుంకినది, మాతో కూడా ఉండుమని చెప్పి ఆయనను బలవంతము చేసిరి గనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను.
24:29. హల్లెలూయా. ఆయన వారితో ఉండుటకు వారు అప్పటి వరకు నడిచాడు ప్రభు.
లోపలికి వెళ్ళెను.
జరిగినటువంటి విషయాలన్నీ చెప్పుకుంటున్నారు. దేవుడు అంటున్నాడు, ఓ అవివేకులైన మందమతులారా, లేఖనములు నెరవేర్చబడతాయి అని తెలీదా అంటే మన మామూలు మనిషి అనుకుని పొద్దుపోయింది కదయ్యా, మా ఇంటికి రమ్మన్నారు వారు ఇరువురు. హల్లెలూయా. సరే, మీతో పాటు ఉంటానని ప్రభు వారి ఇంటి లోపలికి వెళ్ళి ఉన్నాడు. ఆ ప్రభువు మన ఇంటిలోకి వస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఏం జరిగిందండి? ఏం జరుగుతుందండి?
నిత్యక్రియలు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు,
మరియా మాతా ఇంటికి వెళ్ళాడు ప్రభువు.
అద్భుతం.
చనిపోయిన లాజర్ను బ్రతికించాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క మందస్సము ఓబేదెదోము ఇంటిలో ఉంచబడినది. ఓబేదెదోముకు కలిగిన సమస్తమును దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా. సమస్తమును దేవుడు ఆశీర్వదించాడు. జక్కయ్య ఇంటికి వెళ్ళాడు ప్రభువు. ఏం జరిగింది?
రక్షణ వచ్చింది,
జక్కయ్య ఇంటికి రక్షణ కలిగింది.
రక్షణ వచ్చింది.
రక్షణ కలిగితే ఏమైంది? ఆ చీకటి బ్రతుకులో వెలుగు నింపగానే ఈ జక్కయ్య ఎలుగు సంబంధం అయిపోయి జక్కయ్యలో మార్పు వచ్చేసేసేసింది.
అనేక మందిని
జక్కయ్య మాట్లాడుతూ ఉన్నాడు ఇప్పుడు. హల్లెలూయా. ఆ స్టోరీ అంతా మనకు తెలుసు అని నేను చెప్పట్లా. చెట్టు ఎక్కాడు, మేడి చెట్టు ఎక్కాడు. నేడు నీ ఇంటికి రక్షణ వచ్చింది, దిగిరమ్మన్నాడు. నేను నీ ఇంటిలో ఉంటానని దేవుడు చెప్తే తీసుకుని వెళ్ళాడు.
ఉంటాను.
ఒక్కసారి చూద్దాం. లూకా సువార్త 19వ అధ్యాయం 5వ వచనం. 19:5, 19:5.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతను చెప్పగా.
కనులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా.
హల్లెలూయా, హల్లెలూయా. పరిస్థితులన్నీ మారిపోతాయి. దేవుడు మన ఇంటికి వస్తే మనకు ఏ లోటు ఉండదు, ఏ సమస్య ఉండదు. ఉన్నా కానీ చిటికలో తప్పించడానికి సమర్థుడు మన దేవుడు. హల్లెలూయా. సరే, ఇంటికి వెళ్ళాడు ప్రభు. ఇంటికి వెళ్ళిన తర్వాత జక్కయ్య అంటున్నాడు, 8వ వచనం.
జక్కయ్య నిలువబడి,
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా,
ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను.
ఏ మాట అయినా చెప్పండి కానీ పాస్టర్ గారు ఈ మాట చెప్తే మాత్రం మేము ఒప్పుకోము, ఈ మాట చెప్తే మేము ఒప్పుకోము.
మేము రాము. రాము.
మరి పరిశుద్ధ జీవ గ్రంథములో నీ పేరు ఎట్లా లిఖించబడుతుంది? ఎప్పుడైతే జక్కయ్య ఇంటికి దేవుడు వెళ్ళాడో పరిస్థితులన్నీ మారిపోయాయో, జక్కయ్య మనసులో మార్పు వచ్చేసేసేసి దేవుని మీద సంపూర్ణంగా ఆనుకున్న వాడై జక్కయ్య బ్రతుకులో వెలుగు వచ్చింది కనుక చీకటి సంబంధమైన క్రియలన్నింటిని కూడా పారద్రోలుతూ ఉన్నాడు. ఏమంటున్నాడు తెలుసా? నా ఆస్తిలో సగభాగము
పేదలకు
పేదోళ్ళకి ఇస్తానయ్యా. ఎవరికి ఇస్తాను?
పేదలు.
చూస్తా చూస్తా చెయ్యి ఎట్లా ఏమన్నా ఏమన్నామండి? కృపారాణి గారు చెప్పండి.
చెయ్యి కూడా ఎదిరాడు.
చేతిలో ఉన్న ఎంగిలి మెతుకులన్న కాకి తింటదేమోనని
మన జీవితం
చూస్తూ చూస్తూ ఆడు సావనన్నా సావనే, ఆడు ఆహారం లేకపోయినా పర్వాలేదు, వాడికి వస్త్రహీనుడైనా పర్వాలేదు, కనీసం చెయ్యి ఎట్లా ఎగల్సిన కూడా ఎగల్సు. మత్తయి సువార్త 24 అధ్యాయం తీకండి. రెండు గుంపుల వాళ్ళు ఉన్నారు. దేవుడు అంటున్నాడు, నాకు దాహం అయితే మీరు నీళ్ళు ఇచ్చారు, నా ఆహారం అయితే అన్నం పెట్టారు, బట్టలు లేకపోతే బట్టలు ఇచ్చారు, మీరు నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారు నా లోపలికి రమ్మంటున్నాడు. హల్లెలూయా.
దేవుడు పునరుత్థానుడై లేచినటువంటి సందర్భం ఏంటో తెలుసా? మన ఇంటికి రావాలి, మన ఇంట్లో పరిస్థితులన్నీ మారిపోవాలి. మనము కూడా జక్కయ్యకి లాగా పేదవారికి సహాయము చేసేటట్లుగా ఉండాలి. హల్లెలూయా. దేవుడు వచ్చేసి పరలోక ఆశీర్వాదాలను నాకు భలే మెరుగు పెట్టావు పాస్టర్ గారు. చేతులు ఎత్తమన్నావు, చేతులు ఎత్తిన తర్వాత ఈ మాటలు చెప్పేది. నీకు సమృద్ధి అయినటువంటి సకల ఆశీర్వాదములతో నీ కుటుంబమును నింపాలంటే ఆ ప్రభువును నీ ఇంటికి తీసుకుని వెళ్ళాలి జనాన్ని. హల్లెలూయా. నువ్వెంతో కొంత పేదలకు సహాయం చేసేటట్లుగా ఉండాలి. పేదలకు నా ఆస్తిలో సగము పేదలకు ఇచ్చుతున్నాను.
నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను. నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొని ఎడల
నేను ఎవరి యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన ఎడల
దానికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను.
ఆహా, ఏ మాట మాట్లాడావయ్యా జక్కయ్యా, ఏ మాట మాట్లాడావయ్యా జక్కయ్యా. ఒక యవనస్తుడు దేవుని దగ్గరకు వచ్చి దేవుణ్ణి అడిగాడు, నిత్య రాజ్యానికి వారసులు కావాలంటే ఏం చేయాలి ప్రభు అని అడిగాడు.
నీకున్న ఆస్తులంతా
దేవుడు అన్నాడు, నా ఆజ్ఞలను అనుసరించు, ఉపవాసాలుండు, ప్రార్థన చెయ్యి అని అంటే ఆయన అన్నాడు, ఓ ఇవన్నీ నా చిన్నప్పటి నుండే చేస్తున్నాను నేను, నాకు తెలుసు అన్నాడు. దేవుడు అన్నాడు, నువ్వు బాగా ఆస్తిపరుడువు, నీ హృదయం ఎక్కడ ఉందో తెలుసా? ఆస్తి మీద ఉంది. నీ ఆస్తిలో సగ భాగము నమ్మి పేదలకు ఇచ్చి నన్ను వెంబడించు అన్నాడు.
పేదలకు
ఈ మాట మాత్రం నాకు నచ్చలేదు, నాకు కుదరదని వెనక్కి వెళ్ళిపోయాడు, నరకంలోకి వెళ్ళిపోయాడు. ఆజ్ఞలు అనుసరించడం అంటే ఏంటి?
ఆయన చెప్పిన మాట వినాలి.
లేఖనాలు నెరవేర్చబడటం అంటే ఏంటి? పరిశుద్ధ గ్రంథం చదవటం అంటే ఏంటి? పరిస్థితులు తారుమారు కాబడబోచున్నవి. నువ్వు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ ఉన్నావా? ప్రార్థన చేసుకుంటూ ఉన్నావా? అన్నీ మూయబడే కాలము రాబోచున్నది. ప్రార్థన చేసుకోనివారు, వాక్యము చదవనివారు, మ్రోకరిల్లనివారు, కాలము సంపూర్ణముగా మంచిగా ఉన్నప్పుడే నువ్వు అన్నిటిని చేయాలని దేవుడు నిన్ను కోరుకొనుచు ఉన్నాడు. హల్లెలూయా. అయ్యా, నేను ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకుంటే దానికి ఎన్నంతలు? 4 వంతులు ఇచ్చేస్తానన్నాడు. 4 వంతులు ఇచ్చేస్తాను. రూపాయి తీసుకుంటే 4 రూపాయలు ఇచ్చి 5 రూపాయలు ఇచ్చేసేస్తాను అన్నాడు. ఓ సబాష్, నువ్వు కూడా అబ్రహాము కుమారుడివే. ఎంత పంచి పెట్టాడో అంత మంది దేవుడు పరలోకంలో నుండి చేశాడంట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఎప్పుడు చూసినా పాత్రలో నింపుతానే ఉంటుందంట. ఎప్పుడు చూసినా
పాత్రలో నింపుదల.
షేనేరాలు
షునేమీరా.
ఆ దినాన్ని వండుకుంటానికి మాత్రమే ఉంది పిండి నూనె. దైవ సేవకుడికి పెట్టింది సారెపతు విధవరాలు.
సారెపతు విధవరాలు.
చుట్టూతో ఉన్న వారందరూ కరువుతో అల్లాడిపోతున్నారు. ఈ పిండి తీస్తుంటే మళ్ళీ నిండిపోతుంది పాత్ర, నూనె పోస్తుంది బుడ్డిలో నిండిపోతుంది.
నూనె
ఇదేం ఆశ్చర్యం. నువ్వు కూడా పేదలకు ఇస్తే అన్యాయంగా నేను ఎవరి దగ్గర తీసుకుని ఉంటే అంటున్నాడు, దానికి 4 వంతులు చెల్లిస్తాను. దేవుడు మన ఇంటికి రావటం కోసమే ఈ దినమున పునరుద్ధానుడై లేపబడి ఉన్నాడు. ఐదవదిగా విమోచన కలగ చేయడానికి. దేనికోసం అండి?
విమోచన.
విమోచన కలగ చేయడానికి. యోబు రాసిన పత్రిక 19వ అధ్యాయం 25, 27. యోబు గ్రంథము 19వ అధ్యాయము 25 నుండి 27 వరకు.
అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును.
అయితే నా విమోచకుడు సజీవుడనియు ఆ ఆ ఆ
ఇలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుని చూచెదను.
ఆ ఆ ఆ ఆ
నా మట్టుకు నేనే చూచెదను, మరి ఎవరునూ కాదు.
ఆ ఆ ఆ హల్లెలూయా.
నేనే కన్నులారా ఆయన చూచెదను. నాలో
ఆ నిరీక్షణ మనకున్నదా? నా విమోచకుడు సజీవుడు, ఆయనను నేను కన్నులారా చూస్తానంటున్నాడు.
సజీవుడని చూచెదను.
ఎవరెవరు చూస్తారంట? 26 అంటున్నాడు,
ఇలాగ నా చర్మము చీకిపోయిన తరువాత
శరీరముతో ఉన్న
నా చర్మము చీకిపోయిన తరువాత
చీకిపోయిన శరీరముతో నేను దేవుని చూచెదను.
శరీరముతో నేను దేవునిని చూచెదను.
చూచెదను.
అక్కడ నోటు ఉంది చూడండి, రెండని. శరీరము మహిమా శరీరము ధరించుకొని నా దేవుని నేను చూస్తానని యోబు మాట్లాడుతూ ఉన్నాడు.
లేనివాడనై.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనకు ఆ నిరీక్షణ ఉన్నదా? మన పరలోకానికి వారసులు కావాలని ఆ ప్రభు ఈ దినాన లేపబడి ఉన్నాడు. నా విమోచకుడేసు
సజీవుడు నా కన్నులారా నేను చూచెదను. నా విమోచకుడేసు సజీవుడు, నా కన్నులారా నేను చూచెదను. ఆనందంతో నే ఆర్భటించెదా, సీయోను రాజును చూచు వేళలో. ఆనందంతో నే ఆర్భటించెదా, సీయోను రాజును చూచు వేళలో.
హల్లెలూయా. మనకు విమోచన కలుగ చేయు నిమిత్తమే మనం ఆయన చూడాలని, మధ్యాకాశములో ఆయన సంధించాలని ఈ దినమున సజీవుడైన యేసు పునరుద్ధానుడై లేపబడి ఉన్నాడు. హల్లెలూయా. ఏ శరీరము? మహిమా శరీరం. యేసయ్య దగ్గరికి వెళ్ళి కొంతమంది అసలు యేసు ప్రభు ఏం చెప్తాడోనని యేసు ప్రభుకి ప్రశ్నిస్తారు. ఏమని? అయ్యా, భూమి మీద ఉండగా ఈ స్త్రీ ఏడుగురిని భర్తను చేసుకుంది, పరలోకంలో ఈమెకి ఎవడు భర్తగా ఉంటాడు అని అన్నాడు. దేవుడు అన్నాడు, పరలోకంలో భార్య భర్తలను అందరూ మహిమ శరీరం ధరించుకుని ఉంటారని దేవుడు సెలవిచ్చాడు. ఏమంటున్నాడు? మహిమ శరీరముతో నా దేవుని నేను చూస్తానంటున్నాడు. ఆరవదిగా జీవ జలపు ఊటలోనిది మనకు త్రాగించడానికి లేపబడి ఉన్నాడు. ఏంటంటే ఇది జీవజలపు ఊట.
జీవజల కోట.
యోహాను సువార్త చదవకుండా చెప్పాను, 4:13 సమరయ స్త్రీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ బావిలో ఉన్నటువంటి నీరు త్రాగితే పదే పదే తప్పికొంటుంది, కానీ నేనిచ్చు జీవజలమును త్రాగేవాడు ఎన్నటికీ తప్పికొనడు అని చెబుతున్నాడు.
తప్పికొనడు.
హల్లెలూయా. గుడ్ ఫ్రైడే రోజున ఇవన్నీ నేర్చుకున్నాం. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 17వ వచనం, అట్లాగే 21:6, యెషయా గ్రంథం 55:1 తీసి చదవండి. ఇప్పుడు యెషయా గ్రంథం 55:1, యెషయా గ్రంథము 55వ అధ్యాయము 1.
దప్పికొనిన వారులారా, నా యొద్దకు రండి.
దప్పికొనిన వారులారా నా యొద్దకు రండి, రోకలు లేని వారులారా
రోకలు లేని వారులారా, మీరు వచ్చి కొని భోజనము చేయుడి.
వచ్చి కొని భోజనము చేయండి, రండి.
రండి. రోకలు లేకపోయినను ఏమీయు నీయకనే ద్రాక్షారసమును పాలను కొనుడి, పాలను కొనుడి.
రోకలు లేకపోయినను ఏమిని ఈయకనే ద్రాక్షారసమును ఆ
ఆహారమును కాని దాని కొరకు మీరేల రోకలు ఇచ్చెదరు?
ఆ ఆ
సంతుష్టి కలుగు చేయు దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచుదురు?
ఆ
చెదరు. నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి.
హల్లెలూయా. ఆయన మాట జాగ్రత్తగా ఉంటే భూమి మీద ఉన్న శ్రేష్టమైన ఫలాలను మనం భుజిస్తామంట. ఏంటంటే శ్రేష్టమైన ఫలాలు.
శ్రేష్టమైన ఫలాలు.
హల్లెలూయా. డబ్బులు అవసరంలా? ఆకలిగా ఉన్నావా? దేవుని యొద్దకు రా. ఇది దాహం తీరుస్తుంది, నీ ఆహారం ఇస్తుంది, నీకు సమృద్ధినిస్తుంది, నీకు సంతృప్తినిస్తుంది. ఇది దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. జీవ జలపు ఊటల దగ్గరకు మన యేసయ్య మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆయన మాటను శ్రద్ధగా వింటేనంట భూమి మీద ఉన్నటువంటి ఏంటయ్యి
సమస్తము శ్రేష్టమైనటువంటి
శ్రేష్టమైన ఫలాలు
శ్రేష్టమైన ఫలాలను
మనకు
మనకు
భుజింపనిత్తును.
మీకు భుజించటానికి మీకు ఇంటిని నింపుతానంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఏం తినేవాడు అయ్యా పౌలు గారు? ఏం తినేవాడు ఇటువరకు? కుళ్ళిపోయిన మామిడికాయలు కత్తిరించి అమ్మ కృపారాణి గారు పాడైపోయిన మామిడికాయలు ఇప్పుడు అమ్ముతారు రోడ్డు పక్కన. ఏం చేస్తారు తెలుసా? దాన్ని సగాన్ని కోస్తారు.
కుళ్ళిపోయింది దాంట్లో
శిలక కొట్టిన కాయ, శిలక కొట్టిన కాయ, శిలక కొట్టిందంటే మహారుచిగా ఉంటుంది. అయ్యా ఈ మంచిగా ఉన్నటువంటి ఫలాలు అయితే 100 రూపాయలు, ఈ చిలక కొట్టింది నువ్వని 50 రూపాయలకి ఇస్తున్నాను అయ్యా అనగానే మనం ఏం చేస్తాం?
50.
50 రూపాయలకు వస్తున్నాయి కదా డజన్ అని ఏ తీసుకుంటాం. అవేంటంటే పాడైపోయిన వాటిని కత్తితో కట్ చేస్తున్నారు. ఇప్పుడు తిరిగి మీరిపోయారు. ఇటువరకు చిలకలు కొట్టే దొరికినాయి.
ఇప్పుడేమో
ఇప్పుడు అమితమైన జ్ఞానము పొందుకొని జనాన్ని ఏ విధంగా మోసం చేయాలని ఆ విధంగా చేస్తున్నారు. దేవుడు అంటున్నాడు, కుళ్ళిపోయినవి, పురుగు పట్టినవి,
పాడైపోయింది, పాడైపోయింది.
పాడైపోయినవి
పాడైపోయినవి నువ్వు నాకు తినకూడదు, నీవు నా కుమారుడివి, నేను నీ దేవుడును, నా బిడ్డలు అటు ఉండడానికి వీలు లేదు.
శ్రేష్టమైన
శ్రేష్టమైనటువంటి ఫలాలను భూమి మీద మీకు నేను ఇవ్వటానికి నేను పునరుత్థానుడైన లేపబడ్డాను అంటున్నాడు.
ఇచ్చెదను.
హల్లెలూయా. చివరి మాట, పరలోక రాజ్యానికి వారసులుగా మార్చడానికి ఆయన ఈ లేపబడ్డాడు. ఎందుకోసమండి?
మనల్ని పరలోక రాజ్యానికి వారసులుగా, పరలోకానికి వారసులుగా
మనందరినీ ఎట్లా మార్చడానికి? పరలోక రాజ్యమునకు వారసులుగా మార్చబడు నిమిత్తం ఆయన లేపబడ్డాడు. నేను పునరుత్థానుడనై తిరిగి లేచినటువంటి వాడినై నేను వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి?
తండ్రి దగ్గర
నా తండ్రి దగ్గరకు వెళ్ళిపోతున్నాను. నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతున్నాను. ఎందుకో తెలుసా? ఈ లోకంలో చూస్తేనేమో జనం విపరీతంగా పుడుతూ ఉన్నారు. జనము
విపరీతమైన సంతానం.
విపరీతంగా పుడుతున్నారు. ఎన్ని కోట్లు భారతదేశం యొక్క జనాభా?
150 కోట్లు.
150 కోట్లు. చైనాను దాటిపోయింది మన దేశం యొక్క జనాభా. చైనానే దాటిపోయింది. చైనా వాళ్ళు ఒక నినాదం పెట్టుకున్నారు,
ఒకటే.
we two our one, మేమిద్దరం మాకు ఒకడే, మేమిద్దరము మాకు ఒక్కడే అన్నారు. భారతదేశం ఒక నినాదం పెట్టింది, we two our two, మేమిద్దరము మాకిద్దరు అన్నారు. ఈ నినాదం పెట్టేటప్పుడు చైనాను దాటిపోయాం మనం ఇప్పుడు. అందుకని ప్రభు అంటున్నాడు, నేను పునరుత్థానుడై లేపబడింది ఎందుకో తెలుసా? మిమ్మల్ని అందరినీ పరలోక రాజ్యంలో చూడాలని 150 కోట్ల జనాభాని. అందుకని అక్కడ స్థలాలు లేవేమో. ఒకవేళ నా తండ్రి అంటే అనేక నివాస స్థలములు ఉన్నవి, ఒకవేళ లేకపోతే మీకు సిద్ధపాటు చేయ నిమిత్తమే నేను పునరుత్థానుడై లేపబడి నా తండ్రి దగ్గరికి నేను వెళుతున్నాను అంటున్నాడు.
నేను వెళుచున్నాను.
యోహాను సువార్త 14:1 వచనం చాలు చదవబాడు. యోహాను సువార్త 14:1 వచనంలో ఈ మాట ఉంటుంది. ఆయన మనల్ని అందరినీ పరలోక రాజ్యంలో చేర్చడం కోసమే ఏంటి
లేపబడి ఉన్నాడు.
పునరుత్థానుడై
పునరుత్థానమైన.
ఈనాడు పునరుద్ధానుడై లేపబడ్డాడు. ఎన్ని ఆశీర్వాదాలు ఏంటవి?
7.
6 చెప్పకూడదని నేను ఇంకోటి పొడిగించాను. నాకు అసలు ఇష్టమే ఉండదు 6 అంటే. 6 సంఖ్య నాకు ఇష్టం ఉండదు, అది సాతాను సంబంధమైన సంఖ్య. 6 చెప్పకూడదని మళ్ళీ అప్పుడప్పుడు కూర్చుని రాత్రి 10 అయినా 11 అయినా వాక్యం చూసుకుని 7 అంశాలు చెప్పాలని చెబితే 3 చెప్తా, లేకపోతే 7 చెప్తా. నన్ను ఎప్పుడైనా గ్రహించారో లేదో మీరు చెప్తే
7.
3 లేకపోతే
3, లేకపోతే 7 చెప్తా, లేట్ అయినా కానీ. ఈ దినాన పునరుద్ధానుడు అనేటువంటి 7 దేవుని యొక్క సంపూర్ణ సంఖ్య, 3 తండ్రి కుమార పరిశుద్ధాత్మ అని నాకు నమ్మకం.
పరిశుద్ధాత్మ.
అందుకని చెప్తే 3 చెప్తా, లేకపోతే 7 చెప్తా, 6 మాత్రం చెప్పను. ఏంటో చెప్పాలి ఒకసారి.
మనతో ఉండడానికి లేపబడి ఉన్నాడు.
దేవుడు మనకు తోడుగా ఉండటానికి లేపబడ్డాడు ఒకటి. 2,
దుఃఖమును సంతోషముగా మార్చడానికి,
మన దుఃఖమును తీసివేయటానికి లేపబడ్డాడు. 3, లేఖనములను నెరవేర్చుట కొరకు లేపబడ్డాడు.
లేఖనములు నెరవేర్చుట కొరకు మన ఇంటిలోనికి రావడానికి,
4, మన ఇంటికి మనతో పాటు రావటానికి లేపబడ్డాడు. 5, మనకు విమోచన కలుగు చేయడానికి లేపబడ్డాడు.
విమోచన కలుగు చేయుట,
6, జీవజలపు ఓటలో నీటిని తాగించడం కోసం లేపబడ్డాడు.
జీవజలపు ఊటలలో త్రాగించుటకు,
ఆ ఏడవదిగా పరలోక రాజ్యంలో మనల్ని అందరినీ కూడా
పరలోకపు వారసులుగా మార్చడానికి.
వారసుని చేయడం.
చేర్చాలని లేపబడ్డాడు. చివరిగా ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనం. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం 18వ వచనం చివరి మాట.
నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని
ఆ ఆ ఆ
మృతుడనైతిని గాని
గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను.
ఆ ఆ ఆమేన్, హల్లెలూయా. నేను మొదటి వాడను, కడపటి వాడను,
జీవించువాడను.
జీవించువాడను. నేను మరణమైతిని కానీ
సజీవుడనై ఉన్నాను.
సజీవుడనై ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను సజీవుడనై ఉన్నాను. ఎందుకో తెలుసా? మీ అందరికీ ఆశీర్వాదాలు ఇవ్వాలని. నా ద్వారా తప్ప ఎవడు కూడా పరలోక రాజ్యానికి వారసుడు కాలేరు.
కానేరడు.
నేను మొదటి వాడను, కడపటి వాడు, మృతుడైనా కానీ సజీవుడనైనా.
కడపటి వాడను.
మన దేవుడు సజీవుడైనటువంటి దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి సజీవము గల దేవుడిని మన ఇంటికి తీసుకుని వెళ్తే ఈస్టర్ సందర్భముగా ఈ చెప్పబడిన 7 ఆశీర్వాదాలను ప్రభువు మన